అగ్గినేను తెచ్చిన అన్న రాఘవ, దున్నన్న గలవే అన్న రాఘవ.
అగ్గి తెస్తేంది, ఏ తెస్తేంది, ఆరు దాటిపోయింది. ఆరు దాటిపోయింది. అగ్గి తెస్తే అగ్గితో మన ఇప్పుడు నీళ్ళతో మన గట్లున్నది. ఇక
అన్నా నువ్వు అగ్గి తీసుకురమ్మంటే అగ్గి తీసుకొచ్చి ఇక దున్ను కాల్సి అలుపోయే దున్ను కాలుపో, దున్ను కాలువే.
ఏంది ఏంది జున్ను? సరే, నిన్న మొన్న కలిసిందా?
ఏంది 5.
నిన్న మొన్న 5. సరే, 5 దొప్పల.
మరి నేనే కాలవన్నా, నువ్వు కూర్చో తినే కాలుతుంది.
ఏ
ఎందుకంటే ఇదే దొప్పలు కాస్తారు అక్కడ, దానికి ఒప్పుకుంటే బంగారం అక్కడ పెట్టి దానికి కూడా రత్నానికి కూడా ఒక దొప్ప మరి జున్ను తీసుకొస్తా అని చెప్తే నేను
హలో, ఇక కుర్చీ చూడు స్వామి, కుర్చీ చూడు ఒకటి.
దానికి దున్ను గిట్ట చెప్పాలంటే వాళ్ళ అక్కడనే ఉంటది. అన్నా నీకేం కట్టవే అన్నా, నేనే దున్నుగా అత్తతి అన్నా, నువ్వు బాధపడకి ఇక్కడ చెట్టు కింద మంచిగా కూర్చోయి అన్నా నువ్వు.
ఏ చెప్పు, ఏంగా తీసుకో.
నిన్న మొన్న మొన్న నిన్న నిన్న మొన్న మొన్న నిన్న నిన్న మొన్న నిన్న మొన్న నిన్న నిన్న మొన్న.
తీసుకో. ఏ గదెందుకు, గద్దె ఎప్పుడు ఎందుకు, తీసుకురా. తీసుకురా స్వామి, ఏమన్నా అంటే నేను చెప్తా.
సరే అన్నా, కాంత కాతివి కానీ 6 దొప్పలు కాలువే.
ఎందుకు ఎందుకురా రోజు ఐదే కాసిన.
రోజు ఎన్ని కాల్సినవే? ఇవాళ అగ్గివేరికి అంత దూరం నుంచి గింత దూరం తీసుకొచ్చిన అగ్గివేరు కొట్టి ఉండద్దా దున్ను?
చెప్తా.
మంద మాసానికి ఒకటి.
ఒకటి శివ శివ అన్నా,
తమ్ముడా, 5 దొప్పల పాలు నిన్న మొన్న తిన్నాం.
నిన్న మొన్న 5 దొప్పలు కాల్సినవు, ఇవాళ 6 దొప్పలు కాల్సినవా?
కొత్త అగ్గి అంటే 5 రూపాయల పాలు మనకి పాదే.
కొత్త అగ్గికి బాధే, ఇది కొత్తది పెట్టినవు.
కొత్తది కొత్తది పెట్టినా అగ్గిదేమో కొత్త అగ్గాను. ఈ కొత్త అగ్గి
వీడు ఎక్కడికి వెళ్ళైనా ఈ అగ్గివేరు నుంచి దూరం పోతే ఈ జున్ను తీసుకొని గొర్రె లోపల దాచిపెట్టుకుందరు కావచ్చు. నేను వీడు పోతలే మరి వీడు ఇక్కడే పాడు అంటే ఎట్లా చేయాలి? భగవంతుడు మల్లికార్జున అటున్న ఒకసారి ఇటు కొట్టిండు, తీసుకుని గొంగర సొంచి లోపల పెట్టుకున్నాడు. అన్నా భయ్యన్నా మందర మరేసినవా?
ఏదిరా జున్నేదిరా?
అగ్గి తిన్నది గివర దాక్కుంటా.
అడుగు అడుగు, బూడిద లేదు, వాసన లేదు, లెక్క లేదు.
అడుగు అడిగేడు
అవురా తినపోయినా సరే
2 అడుగు ముక్కాన 3 అడుగులు వేసి గప్పుడు బరగత్తి భయ్య నాగురా అన్నయ్య వలికిండు. అన్నా భయ్యన్న, నేను బంగారు వలవాయ మనిషి పోయినగానే భయ్యన్న, అగ్గి కంటవైన కాదన్న అగ్గి చేత పట్టుకున్న బంగారు వలవాయ ఒక్కనే మనిషి పోయిన నేను. ఈ మందకాడు ఉండు, నేను అగ్గి వేరి అక్కడికి పోయి అగ్గి తెచ్చిన కాడికి పోయి బంగారం వలవాయ తీసుకొని వస్తా, ఇప్పుడే వస్తా.
నిన్న నమ్మతారా?
నన్ను నమ్మవా? నేను ఎంత మంచిలో నీకు ఎరకలేదా?
నాకు తెలుసు నిన్ను విద్య నిన్ను
నన్ను నమ్మవా నువ్వు?
హే రామచంద్ర.
అయితే నేను నమ్మానంటే బంగారు అంటే 1,00,000 రూపాయలు ఉంది, తులానికి 1,00,000 రూపాయలు.
1,00,000 రూపాయలు అయింది. అయింది.
అది 10 కిలోలు ఉంది. 10 కిలోలు, 10 కిలో అంటే 10 కిలోలు 10 లక్షల కోటి రూపాయలతో సమానం అది. అమ్మి యో పోయింది నీకెరక, వచ్చి నీకెరక, మందకాడ లేవు నీకు తెలియదు.
అన్నా పోతయ్యా. ఎరిగే
ఈయనేందో పోయేందో కట్టేదేందో అది నీకు తెలియదు, నీకు తెలియదు.
అన్ని నీకేరక, ఎందుకంటే దాని తర్వాత నీకు తెలుసు కాబట్టి.
మంద లోపల ఉన్న మంద లోపల తిరిగినా నేను మంద చూసుకుంటా, కానీ అదే అదే తీసుకురా.
సరే అన్నా, ఈ మంద పైన వారి బరికత్తి బయ్యను మందకాడ ఉంచిండు. మల్లికార్జును గారు తీసుకొని వస్తారని ఏ అడిగల దేవుడు వేసింది వలన బరాబర్ ఎవరు బొక్కల సీరి కోటకు దేవుడు ఎరవస్తున్నాడా? బొక్కల సీరి కోటకైనా కానీ దుమ్ము పట్టుకొని భగవంతుడు ఆ మంగళగట్ల మాని కళ్ళ చూసిండు, మాని బయటికి ఎరవస్తున్నాడట. ఓరి మరుగుడు ఎక్కడ దేవుడు చిన్ని దేవుడు, మరుగుడు ఎక్కడ దేవుడు మా చిన్న దేవుడు. నాది నాకు, నీది నీకు.
నీది నీకు.
నాది నాకు, నీది నీకు.
ఇప్పుడు నా దగ్గరికైనా నువ్వు ఎవరు తెమ్మన్నావు?
ఓళ్ళ దగ్గర నువ్వు తీసుకొచ్చినావు, నేను దున్నుదేమన్నా, నువ్వు వాళ్ళ దగ్గర తీసుకొచ్చినావు.
నువ్వు ఏం తెమ్మన్నావు? అందుకే నాది నాకు, నీది నీకు.
అందుకని నాది నాకు, నీది నీకు.
సరే అమ్మా, నీకు కావాల్సిన వస్తువు నీకు తీసుకొచ్చిన, నాకు కావాల్సిన వస్తువు నాకిస్తే నాతో నాది, నీతో నీది.
ఒకటయ్యా, మందులు ఇట్లా ఉండొచ్చు, ఒకసారి నువ్వు తిని చూపి.
ఏం డౌట్? నేను తినన్నా, నేను మందు పెట్టేటోని నీ అటువంటి ఎంతమంది లేను నేను. అమ్మా అయినా పర్వాలేదు, నమ్మపోతే నువ్వు దున్ను ఏమో కలిపినా నీకు అనిపిస్తుందమ్మా. ఈ దున్ను లోపల ఒక బుక్క నేను తిని నీకింత తీయే బాలాని. భగవంతుడు మల్లికార్జునుడు కానాడు దున్ను కూడా వచ్చేగా దేవుడు. భగవంతుడు మల్లికార్జును అయినా గొప్ప చేత పట్టిన కానాడు దున్ను తింటుండు, ఒక బుక్క తీర పట్టాగా దేవుడు. అది ఒక బుక్క తీర పట్టాగా దేవుడు. ఓ బాలా రత్నంగి బాలా, లేదు ఒక బుక్క తిన్నా తినమ్మా, నేను కలవలేవు, నాకేమైందా? ఏం కాలేదు. ఇప్పుడు తిని
ఉన్నది ఈ పిల్లగాన్ని చూడవద్దు ఎన్నో నా కాలు నుంచి మొదలు పెడితే కంటి లోపల.
టింగు టింగు.
దీనికో సురుకు పెట్టుర్రా ఎర్రా కాలుస్తుంది.
అయ్యా మల్లయ్య
అమ్మా నీకేం కావాలి? నాకు అలవైదం ఇయ్యవ్వా, నేను పోతనా బంగారం అలవైదు నాది నాకు నీకేం కావాలా? దుర్గమ్మ గిట్ట పట్టిందా ఏంది? మంచిగా వచ్చిండ్రా వీడు.
ఏం బుక్కలు రావి
అయిపోతా అంటే నేమన్నా అనుకున్నా.
ఊపిరి బుగ్గలు ఊపిరి బుగ్గలు ఊపిరి ఏం ఊపిరి బుగ్గలు రా?
ముక్కులంటి కలకు సంక్రాంతి కలకు
సరే కొడకా నువ్వు వెళ్ళి అమ్మా నీకేం కావాలి? ఎందుకు దుర్గమ్మ కొలుపు లెక్క ఎందుకు ఈ దుర్గమ్మ పట్టిందా నీకు? శుక్రాన్ని దేవుడు పట్టిండా?
అది గజ్జల గుర్రం లెక్క ఎగురుతుంది, నీకు అర్థమవుతుందా?
అది ఎందుకు ఎగురుతుందో నాకు అర్థం అవుతలేదు. అది నువ్వు ఎందుకు ఎగురుతున్నావో నా బంగారం అలవాయి నాది నాకు ఇయ్యవా, నేను పోతా.
అయ్యా ఏమిటో బావా బావా
నీ బావనవాడితే ఎవరు అంత కలుపు అంటే నీ బాధ్యత. నువ్వు ఇసిపోతుంది ఇక నీ బాధ్యనే. ఇదేంటంటే దుర్గం అంటే ఎవరు? అమ్మా బాలా
హలో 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 అమ్మా, నేను అడిగినా అనుకో
వారు ఏమైందిరా?
హలో
ఏ ఆగు, ఏందా? అరే ఆగురా,
హలో
ఏం తలుగుమంటున్నావురా? మంచిగా వచ్చినావు నువ్వు.
తలుగు
ఏంటిరా నువ్వు అమ్మేటి ఏంటి?
తలుగు
అగో వీడియో మాట్లాడేవారు. ఏంటిరా నువ్వు అమ్మేటి?
అలా అంజనా ఎట్లా కొట్టింది దానికి మానం ఉంటే కొట్టింది. తలుగు
ఏమమ్ముతున్నావురా? అరే నీ ఒర్రు ఏమమ్ముతున్నావురా?
నేను మొన్న తలుగు అమ్మినా, తలుగు అమ్మికో నాలుగు తీసుకుర్రు, ఈ మూలకు నాలుగు తీసుకుర్రు, గిడొక తీసుకుర్రు.
ఆ బర్రె తలుగులు దుడ్డు.
మధ్య ట్యాంక్ కాడ ఒక్కడే తలుగు 10 తలుగు తెచ్చినాం, ఒక తలుగు ఉంది. ఇక తలుగు
అరే గట్టనద్దురా, బర్రె తలుగు దుడ్డె తలుగు ఉన్నదా అని అనాలి.
అంటే ఒక్కడు ఉంటే తలుగు అన్న, అది ఉంటే తలుగులు అందు
తలుగు బర్రె తలుగు దుడ్డె తలుగు అనాలి.
బర్రె తలుగు దుడ్డే తలుగు.
సరే నా కొడుకు నువ్వు వెళ్ళి.
గప్పుడు బ్రాహ్మణుల పిల్ల బాల దేవి ఏమన్నది మల్లయ్యను దోసి,
అమ్మా, ఏం కావాలి నీకు?
అయ్యా మల్లయ్య నన్ను కాదంటున్నావు, నా తోనే ఉండనంటున్నావు, కొంగు పట్టి కోరిక తీర్చనంటున్నావా? నన్ను ఎవరనుకున్నావు మల్లయ్య, ఎవరుకున్నావు? నా తండ్రి ఎవరో నీకు తెలిసేనా?
తెలియదు. ఎవరమ్మా మీ తండ్రి?
నా తండ్రి యమగుండ రాక్షసి అంటే 6 నెలల ఆగారం లేతే 6 నెలల నిద్రపోతుంది. ఏనాడు కోటి వేల పిన్నులు కట్టుకోనత్తడు. నా తండ్రి రోమాలు చూస్తుంటే రోకల బండోలు ఉంటాయి. ఒకవేళ నీ వచ్చినాక నా తండ్రికి నీ గురించి ఒక్క మాట చెప్పిందనుకో, అగో ఆరి అంబ సాగితే నా బిదాక నడుచుకుంటూ పోతావు మల్లయ్య నీవు.
ఊరి బాధ్యత. అమ్మా, నీ పేరు ఏం పేరు అంటివి?
నా పేరు బాలారత్నాంగి.
రత్నంగి.
అవును
అయితే మీ తండ్రి రాక్షసుడు అంటున్నావు.
అవును,
తండ్రి రాక్షసుడు అయినప్పుడు పిల్ల రాక్షసి కాదా?
ఆ పిల్ల రాక్షసి అయితే మరి.
నువ్వు కూడా రాక్షసివే కదా.
అవు రాక్షసి దగ్గరికి రాక్షసి వస్తుంది, మంది వస్తుంది ఇంకా.
రాక్షసి దగ్గర రాక్షసి.
మరి కాదా?
తండ్రి రాక్షసి అయినప్పుడు అమ్మా నువ్వు రాక్షసి కాక తప్పవా? మీ తండ్రి రాక్షసుడు అంటున్నావు. ఇది నిజమేనా అబద్ధమేనా? ఒకసారి గిట్టనా ఏర్పడితే రాక్షసివో కాదు.
గిచ్చు గిచ్చితే గిచ్చించుకుంటా గిచ్చు.
అత్తమ్మ ఇలా తండ్రి తల్లి రాక్షసి, తండ్రి రాక్షసి అయినప్పుడు పిల్ల రాక్షసి కాక తప్పుతుందా?
అయ్యా రాక్షసి అని నన్ను అంటున్నావు కానీ ఇయ్యాల ఈ రోజు అయ్యా మల్లయ్యా, నేను రాక్షసిని కాదు మల్లయ్యా. ఓనాడు దినమందు నా బ్రహ్మల్ల పట్నం లోపల ఏమకొండ రాక్షసి నా తండ్రి బ్రాహ్మణయ్యను, నా తండ్రి బ్రాహ్మణవ్వను. అగో ఆరి అమ్మ సాయిన్నాడు. 9 గడియల్ల బిడ్డ నేను కప్పుడే బయటకు వచ్చిన్నాడు. యమగొండ రాక్షసి ముఖం చూసి నేను కిల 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 నవ్విన్నాడయ్యా. కిలకిలా నవ్విన్నాడని తెచ్చుకొని బొక్కల సిరి కోడ మీద మంచి పెద్ద ఎత్తుండు. ఎక్కడ ఏ ఆకారం దొరకకపోతే ఆఖరికి నన్ను మింగి నీళ్లు తాగుతాడు నా తండ్రి. అగో ఎన్నో జీవరాశుల పన్ను తీసిండు, ఎంతో మంది జీవనాలు తీసిండు. అగో చేసుకుంటావా నువ్వు లగ్గం చేసుకోలేకపోతే నా తండ్రితో చెప్తానని అంటున్నది కన్నాడు బాలారత్నాంగి.
అమ్మా అని బాలా, నిన్ను నేను లగ్గం చేసుకోవాలంటే ఒక మాట ఉన్నదే బాలా రత్నంగి బాలా.
ఏంటి?
నిన్ను నేను లగ్గం చేసుకోవాలంటే ఒక మాట ఉన్నదమ్మా. కళ్యాణం చేసుకుంటే కానీ మీ కన్న తండ్రి ఇలా రోజు నాడు మరి లగ్గం చేసుకుంటే రేపైనా చంపుతాడు, ఎల్లుండైనా చంపుతాడు. కాబట్టి మీ కన్న తండ్రి అవసరం ఎక్కడ ఉన్నది అడుగు. మీ కన్న తండ్రి వచ్చినా కదా కన్న తండ్రి అవసరం అయినా కానీ నువ్వు అడిగినట్టయితే ఆ తండ్రి అవసరం తెలుసుకోవమ్మా. గప్పు నిన్ను లగ్గం చేసుకుంటా నేను అదివాదాకా నేను తండ్రి అవసరం అడిగేదాకా మీ ఇంటి లోపలే ఉంటాను నేను. బంగారి బల్లి అవతారం ఎత్తిడు మీ తండ్రి అవసరం తెలుసుకోవమ్మా. బంగారి బల్లి అవతారం ఎత్తి దారశాలక మీద ఉన్నాడు దేవరాజు మల్లన్న.